హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోతున్నాం నోరూరించే బాదం హల్వా. బాదం హల్వాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బాదం, పంచదార, పాలు, ఇలాచీ పౌడర్, కుంకుమ పువ్వు. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే మనం బాదం హల్వా చేసేసుకోవచ్చు. ఫస్ట్ బాదంని నీట్గా కడుక్కొని సోక్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లీస్ట్ ఒక 3-4 అవర్స్ అయినా సోక్ అవ్వాలి. సోక్ అయిన తర్వాత మంచిగా వాటిని పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసుకోవడం అయితే చాలా టఫ్ అనిపించిందండి. It's too much time taking process. And badam halwa చేయడం కూడా టైం టేకింగ్. మొత్తం లో ఫ్లేమ్లో చేయాల్సి వస్తుంది దీన్ని.
సో ఇలా మంచిగా పీల్ చేసేసుకున్న తర్వాత వీటిని మంచి ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేయడానికి మనం మిల్క్ యూజ్ చేద్దాం. ఈలోపు నేను మిల్క్లో సాఫ్రాన్ వేసి నేనైతే నానబెట్టేస్తున్నాను. ఇది మాత్రం చాలా మంచి కలర్ ఇచ్చింది. ఇలా మొత్తం పీల్ చేసిన బాదం వేసేసి దీంట్లో కొన్ని కొన్నిగా మిల్క్ యాడ్ చేసుకొని ఇలా మంచిగా పేస్ట్ చేసుకుని ఎటువంటి ఎక్కువ పీసెస్ లేకుండా నీట్గా మెత్తగా అయిపోవాలన్నమాట పేస్ట్. ఈ పేస్ట్ని మనం కడాయిలో వేసేసి ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకొని దీన్ని బాగా కుక్ చేస్తూ ఉండాలి. బట్ ఎవ్రీ 5 మినిట్స్కి అలా నేను గీ యాడ్ చేస్తూనే ఉన్నాను. సో ఎంత గీ యాడ్ చేస్తే అంత మంచిగా వస్తుందన్నమాట బాదం హల్వా. సో ఇలా మంచిగా ఇదైన తర్వాత, కుక్ అయిన తర్వాత కొంచెం ఈ saffron milk, next sugar add చేసేసాను. ఇంకా షుగర్ యాడ్ చేసి బాగా కలుపుతూ ఉండాలి. మనం షుగర్ యాడ్ చేసేసిన తర్వాతనే ఇంకా మనం గీ యాడ్ చేస్తూ ఉండాలన్నమాట. గీ మాత్రం చాలానే పడుతుందండి. నేను 500 గ్రామ్స్ బాదం తీసుకున్నాను. నాకు ఆల్మోస్ట్ 250 గ్రామ్స్ పైన గీ పట్టేసింది. అలా గీ వేస్తూనే ఉన్నాను, కలుపుతూనే ఉండాలి దీన్ని. ఎక్కడ కూడా మనం స్టాప్ చేయకూడదు. ఇంకా లిడ్ పెట్టి మర్చిపోయామా ఇంకా అంతే పని, కింద లైట్గా అడిగట్టేస్తుంది. ఇంకా అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా మొత్తం మన దగ్గరకు వచ్చేసి ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అయిపోతున్నంత వరకు కలుపుకోవచ్చు. కొందరు గట్టిగా ఇష్టపడతారు, అలా కావాల్సిన వాళ్ళు ఇంకొంచెం కుక్ చేస్తూ ఉండాలి. నేను కొంచెం నార్మల్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేనైతే ఆఫ్ చేసేసుకున్నాను. మంచిగా ప్యాన్ నుంచి అయితే నాకు హల్వా సపరేట్ అయిపోతూ ఉంది. బట్ అక్కడే నించొని అలా కలుపుతానే ఉండాలన్నమాట. కనీసం ఒక 5 మినిట్స్ అని రిలాక్స్ అవుదామంటే అస్సలు అంటే అస్సలు అవ్వలేదు. సో ఇలా ఫైనల్గా అయితే బాదం హల్వా అయితే నేను ప్రిపేర్ చేశాను. ఇది నా ఫస్ట్ అటెంప్టే. ఫస్ట్ అటెంప్టే చాలా సక్సెస్ఫుల్గా వచ్చింది. హ్యాపీ అనమాట. నేను షుగర్ ఎక్కువ యాడ్ చేయలేదు, ఎందుకంటే పెద్ద స్వీట్ టూత్ ఏం కాదని చెప్పి లైట్గానే షుగర్ వేసాను. సో మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్స్లో పెట్టండి. Please do subscribe to my channel Kav's Little World. Thank you so much for watching my videos. Have a great day. Bye bye.